సాక్షాత్తు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా పెట్టేటటువంటి లడ్డూను కల్తీ చేశారు మీరు. ఇది మహా అపచారము. దీనికి ఏ శిక్ష వేయాలో కూడా ఏ శాస్త్రంలో కూడా కనిపించడం లేదు.
పరమ పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని, కెమికల్ వాడబడిందని దేవాలయాల పవిత్రత మనుగడ ప్రశ్నార్థకం అయింది అనేటువంటిది జగమెరిగినటువంటి సత్యం.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఉండే లడ్డు ఇచ్చే దీంట్లో పెద్ద ఒక కలపడమైన ఒక నెయ్యి, అది ఎట్లా అంటే పనికి మాలిన నెయ్యి ఇచ్చి ఆ నెయ్యితో చేసే లడ్డు భగవాన్ ప్రసాదం.
అంటే కెమికల్స్ అంటే నెయ్యి కాదు, అందులోనూ కెమికల్స్ వాడి ఆ భక్తుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారంటే ఇంకా ఏమనుకోవాలి వీళ్ళందరినీ కూడా. అంటే ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామినే కల్తీ చేసేసి అంటే ఇంకెవరూ అక్కడికి రాకూడదు దర్శనానికి చాలా చేస్తున్నారు ఆ విషయంలో. అసలు ఆ దేవుడితోటి పరాచకాలు ఏంటండి, ఆ దేవుడితోటి కుట్రలు కుతంత్రాలు ఏమిటి, నాకు అది ఆశ్చర్యంగా ఉంది నాకు.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో కల్తీ చేయడము, ఎంతో మంది వేల కోట్ల రాష్ట్ర భారతదేశమే కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ కార్యక్రమాలు చేయడము చాలా శోచనీయం.
కోట్లాది మంది హిందువుల గుండె చప్పుడు, ప్రపంచ హిందువుల పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి. అటువంటి వెంకటేశ్వర స్వామి ఆ లడ్డూ ప్రసాదం కూడా అంతే ప్రాశస్యమైనది. అటువంటి లడ్డూనే కల్తీ చేసి కోట్లాది మంది హిందూ మనోభావాలు గాయపరిచిన పరిస్థితి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూశాం.
ఈ లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనేది నిజం కాబట్టి మీరు వచ్చి ఇదే అలిపిరి దగ్గర స్వామివారి పాదాల చెంత క్షమించమని ఆయనని వేడుకోండి. వెంకటేశ్వర స్వామితో పాటు యావత్ హిందూ ప్రపంచానికి మీరు క్షమాపణలు చెప్పాలి.
గత ఐదేళ్ల కాలం లోపల కేవలం లడ్డూ మాత్రమే కాదు మీరు కల్తీ చేసింది, మీ పాలనయే కల్తీగా ఉంది. దేవాలయాలను నీలమట్టం చేశారు, దేవతా విగ్రహాలను నీలమట్టం చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సాక్షాత్తు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి నివేదించేటటువంటి నైవేద్యాన్ని కల్తీ చేశారు.
ఇలా ఒక డబ్బు సంపాదన కోసం మన దేవుడికి దేవుడి చేతిలోనే కై చేయిస్తారు అని ఇది ఒక విషాదకరమైన విషయం. ఇట్లా ఒక వ్యక్తిని దేవుడు ఊరికి వదలడు.
ఆ తిరుపతి దేవస్థానంలో ఇచ్చే లడ్డూ ప్రసాదంలో నెయ్యి క్వాలిటీ అనేది తొంభై ఐదు పాయింట్ ఫోర్ లేదా నూట నాలుగు శాతం వరకు అందులో క్వాలిటీ ఉండాలి. ఆ ల్యాబ్ టెస్ట్ అప్పట్లో వాడిన నెయ్యి ల్యాబ్ టెస్ట్ చేస్తే పంతొమ్మిది శాతం మాత్రమే క్వాలిటీ ఉంది అందులో. అంటే అసలు ఏమనాలి, ఏమైపోవాలి, ఈ భక్తులు ఏమైపోవాలి, ఆ ఇరవై కోట్ల మంది ప్రసాదం తీసుకున్న భక్తులు ఏమైపోవాలి?
అనేక రిపోర్ట్లన్నీ కూడా కల్తీ జరిగింది అనేటటువంటి వాస్తవాల్ని వెలికితీసి స్పష్టం చేస్తున్నప్పటికీ కూడా కనీసం తప్పు జరిగింది, తప్పు చేశామనేటువంటి పశ్చాత్తాపం కూడా లేకుండా దాన్ని కప్పిపుచ్చి మాయ చేసి తప్పిదాన్ని ఒప్పుకోకుండా భేషజాలతో అజ్ఞానంతో మరి నాయకులు వైసీపీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం, దానికి కొంతమంది ఆయనకి వత్తాసు పలకడం ఇది హిందూ సమాజాన్ని కించపరిచి మాట్లాడడం. ఖచ్చితంగా హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి.
సిట్ తన రిపోర్ట్ లో దాదాపు అరవై లక్షల కేజీల నెయ్యితో దాదాపు రెండు కోట్ల లడ్లు ఆ ప్రభుత్వ హయాంలో జరిగిందని నిర్ధారించినా కూడా ఇంకా ఇప్పటికీ వైసీపీ నాయకులు దాన్ని సమర్థించుకోవడము చాలా బాధాకరము.
ఆ రోజు రాముడి విగ్రహం తల నరికితేనే ఒప్పుకోలేదు. ఈ రోజు లడ్డు కల్తీ జరిగిందంటే మీరు ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకోరని యావత్ సమాజానికి తెలుసు. మీరు తప్పు చేసిందన్నటువంటి విషయం కూడా యావత్ ప్రపంచానికి తెలుసు. బేషరతుగా ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదే తిరుపతిలో ఇదే అలిపిరి ముందు వచ్చి క్షమాపణ చెప్పాలి.